నమస్తే, welcome to Pakka local A P news. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప మండిపడ్డారు. గతంలో అసెంబ్లీలో ప్రతిపక్షాల గొంతు నొక్కేసి వైసీపీ ఇప్పుడు అసెంబ్లీకి రావడం లేదని విమర్శించారు. ప్రతిపక్ష హోదా కావాలంటే దానికి రాజ్యాంగ పరిధి ఉందని, ఇప్పుడు తాము ఆ హోదా ఎలా ఇవ్వగలమని ప్రశ్నించారు. మెడికల్ కాలేజీల నిర్మాణంలో జగన్ ప్రభుత్వం కేవలం స్థలాలకు మాత్రమే పరిమితమైందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో వాటిని పూర్తి చేస్తుందని చెప్పుకొచ్చారు.
ఇప్పుడు మరి చ- నిమిషం టైం ఇస్తా అన్నాడు chandrababu నాయుడు గారు. మాట్లాడితే పీకి నొక్కి మైకి నొక్కి సంగతి మర్చిపోడైనా మమ్మల్ని ఎవరన్నా మాట్లాడిచ్చాడా? నేను ఐదు సంవత్సరాలు ఉన్నాను, ఐదు సంవత్సరాలు నేను ఒకసారి అయినా మాట్లాడానా? ఎప్పుడైనా అవకాశం ఇచ్చాడు నాకు ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చాడా? chandrababu నాయుడు గారు మాట్లాడుతుంటే అక్కడ మైక్ కట్ చేసేసి మాట్లాడిచ్చాడా? మేము అలా కాదే, రా టైం ఇస్తాం అన్నాం, నీకు ఎంత టైం అవుతుందో అంత టైం ఇస్తాం, రమ్మని చెప్తున్నాం, మాట్లాడమన్నాం. మాది అలా ఉండదు, మేము మాట్లాడిస్తాం, రమ్మని చెప్తున్నాం. మేము హోదా అంటే మేము ఎక్కడ ఇస్తాం హోదా? అది దానికి రాజ్యాంగం పరిధి ఉంది. హోదా కావాలంటే నేను ఇంతమంది ఎమ్మెల్యేలు నెగ్గితేనే అంత హోదా వస్తుంది. అది రాదు, మేమేం చేయం. హోదా ఇస్తే వస్తాను, హోదా ఇస్తే వస్తాను అంటే మేమేం చేస్తాం? మేమేం చేయలేం. అది ఇప్పుడు జ జగన్ గారు మీరు రండి మాట్లాడండి, కాదని ఎవరు అంటారు? ఇంత టైం అని ఎలాగే డిసైడ్ చేస్తారు? మీ పార్టీకి సంబంధించి ఎన్ని నిమిషాలు ఉంటుంది, అన్ని నిమిషాలు మీకు ఇవ్వండి. ఒకరు మాట్లాడతారా, ఎక్కువ మంది మాట్లాడతారా, మీ ఇష్టం అది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసి ఏమీ కూడా పూర్తవలేదు.
ఇక తిరుమలలోని హుండీ లెక్కల ప్రాంతంలో జరిగినటువంటి దొంగతనంపైన అప్పటి టీటీడీ పాలనపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, డాలసి దివాకర్ రెడ్డి ప్రకారం రవికుమార్ కేసును లోక్ అదాలత్లో రాజీ చేసి అతని ఆస్తిలో కొంత భాగాన్ని అప్పటి పెద్దలు స్వాహా చేశారని ఆరోపించారు. దీనిపైన సిబిసిఐడి విచారణకు సుప్రీంకోర్టు ఆదేశించిందని, త్వరలోనే విచారణ జరిపి పూర్తి నివేదికను కోర్టుకు సమర్పించబోతుంది అంటున్న బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, దివాకర్ రెడ్డితో మా ప్రతినిధి Ramana Kumar face to face.
Y C P ప్రభుత్వంలో హుండీ లెక్కింపు కార్యక్రమంలో దొంగతనాలకి పాల్పడిన రవికుమార్ కేసు మరలా కూడా మొదటికొచ్చిందనే నేను చెప్పాలి. ఎందుకంటే అప్పట్లో లోక్ అదాలత్లో దీన్ని కాంప్రమైజ్ చేస్తూ అప్పటి పాలక మండలి టీటీడీ నిర్ణయం తీసుకొని కేసును పక్కదారి పట్టించిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి టీటీడీ పాలక మండలిలోని భానుప్రకాష్ రెడ్డి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మనకు చెప్పే పరిస్థితి ఉంది. చెప్పండి అన్న, ఏదైతే ఇప్పుడు పరకామణికి సంబంధించి గతంలోనే మీరు అనేక సార్లు దీని మీద చెప్పిన పరిస్థితి, తాజాగా ఇప్పుడు వీడియో ఫుటేజ్తో సహా ముందుకొచ్చిన పరిస్థితి, గతంలో ఏం జరిగింది, అసలు ఇప్పుడు ఏం జరగబోతుంది, రాబో రోజుల్లో దీని మీద ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో పరకామణిలో స్వామివారి శ్రీవారి ఆలయంలో హుండీలో ఉన్నటువంటి కానుకలను లెక్కించే పరకామణిలో దాదాపు నూట పన్నెండు వంద అమెరికన్ డాలర్లు దొంగలిస్తూ ఆ రోజు రవికుమార్ అనే వ్యక్తి పట్టుబడ్డం జరిగింది. అప్పుడు నుండి అధికారులు దాన్ని కేవలం తొమ్మిది నోట్లే పట్టుబడ్డాయని చెప్పి ఆ రోజు ఎఫ్ఐఆర్లో నమోదు చేసి ఆ కేసుని తర్వాత లోక్ అదాలత్లో రాజీ చేసుకుని నలభై కోట్ల రూపాయలు స్వామివారికి ఆస్తిని బదలాయించుకొని మిగిలిన వంద కోట్ల రూపాయలు అప్పటి నుండి అధికారుల పేరుతో మారాయని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదు వచ్చిన కారణంగా నేను మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలో ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఆయన అయిన తర్వాత రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారి దృష్టికి నేను దీన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. నిన్న అత్యున్నత న్యాయస్థాన హైకోర్టు ఆ లోక్ అదాలత్లో జరిగినటువంటి రాజీని రద్దు చేస్తూ దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీకి వెళ్ళాలి, వచ్చే నెల పన్నెండో తేదీ లోపల పూర్తి నివేదికని కోర్టుకు ముందు సీల్డ్ కవర్లో సమర్పించాలని చెప్పి కోర్టు వారిని అడగడం జరిగింది.
అంటే ఇప్పటికే దీనికి సంబంధించి మీరు అనేక విధాలుగా సాక్ష్యాలు కూడా సేకరించిన పరిస్థితి అయితే ఉంది. రవికుమార్ అనే వ్యక్తి దగ్గర నుంచి టీటీడీ కొన్ని ఆస్తులు కూడా జప్తు చేసింది లోక్ అదాలత్ కాంప్రమైజ్ దీంట్లో. ఇందులో పెద్ద తలకాయలు ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా దీంట్లో ఆ రోజు అధికార పార్టీలో ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారులు, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ దీంట్లో పాత్రదారులు, సూత్రధారులు, వాటాదారులు ఉన్నారు. తొందరలోనే వారి నిజ స్వరూపం భక్తుల ముందు పెట్టబోతాం.
అంటే రవికుమార్ ఇప్పుడు కనబడని పరిస్థితి, ఆయన ప్రాణానికి హాని ఉందనే నేను కూడా వార్తలు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన ఉన్నారా ఇప్పటికీ?
రవికుమార్ గురించి మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వారికి వారి కుటుంబానికి భద్రత కల్పించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
చెప్పండి అన్న, ఈరోజు ఏదైతే మీరు టీటీడీలో జరిగిన గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవకతవకలన్నీ కూడా ఇప్పుడు మీడియా ముందు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. కానీ అప్పుడు హుండీ దొంగతనం చేసిన వ్యక్తిని లోక్ అదాలత్లో కేసు కొట్టేసి అంతా కూడా చేయడం ఏ విధంగా భావించాలి? రాబో రోజుల్లో మీరు ఏ విధంగా దీని మీద ముందుకు వెళ్తున్నారు?
ఈరోజు మీరు కళ్ళ ముందర ఈరోజు మేము వీడియో చూపడం జరిగింది. వందల కోట్ల రూపాయలు పరకామణిలో దొంగతనం చేసిన వ్యక్తిని అప్పుడున్నటువంటి మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డి, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ ఒక కలుసుకట్టుతో భగవంతుడి డబ్బు దోచేయాలని చెప్పేసి అని, ఇట్లాంటివన్నీ కూడా బయట రాకుండా ఉండాలని చెప్పేసి అని అప్పుడున్న విజిలెన్స్ అధికారులతో కమాండ్ కంట్రోల్ రూమ్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ మొత్తం కూడా డిలీట్ చేసేసి ఇంత పెద్ద క్రైమ్ చేయడం జరిగింది. తర్వాత ఇంత పెద్ద కేసుని కూడా ఒక చెట్టు కింద కూర్చొని సింపుల్గా సెటిల్ చేసేసి లోకాయుక్త కాంప్రమైజ్ చేసేసి కేసుని మెయిన్ మెయిన్ ఆస్తులంతా వాళ్ళు పంచుకునేసి చిన్న చిన్న ఆస్తులు మాత్రం భగవంతుడు ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము కష్టపడి అంత పెద్ద ఫుటేజ్ని బయట తీసుకొని వచ్చేసి ఈరోజు ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఇదే భగవంతుడు నిజ రూపం. ఎందుకంటే భగవంతుడు డబ్బు తిన్నోడు ఎప్పుడు ఎక్కడ ఎవరు బాగుపడరు. ఒక రూపాయికి వంద రూపాయలు ఖచ్చితంగా భగవంతుడు తిరిగి వసూలు చేసుకునేటువంటి దానికి నిదర్శనం ఇదే.
అంటే ఇప్పుడు కేసును సిబిసిఐడికి అప్పచెప్పి వచ్చే నెల పదో తారీఖు లోపల మొత్తం కూడా అప్పచెప్పాలని చెప్పిన పరిస్థితి. దీనికి ఇప్పుడున్న అధికారులు టీటీడీ ఏ విధంగా సహకరించారు?
ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కావచ్చు, మా యువ నాయకుడు naralokesh గారు కావచ్చు, ఇట్లాంటి విషయాల్లో కఠినంగా ఉంటాడు, ఫాస్ట్గా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు. ఎంత వీలైతే అంత త్వరగా ఈ కేసుని మొత్తం కూడా దర్యాప్తు చేసి దీని వెనకాల ఎంత పెద్ద ఆఫీసర్స్ ఉన్నా, ఎంత పెద్ద నాయకులు ఉన్నా కూడా ఎవరిని వదలకుండా ఖచ్చితంగా వాళ్ళకి అంత శిక్ష పడే విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం.
ఇలాంటి కేసుల్ని లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసేయచ్చా?
అదే నవ్వొస్తుంది, ఇంత పెద్ద కేసుని కూడా లోకాయుక్తలో సెటిల్ చేశారంటే ఇంకా మామూలు కేసు అసలు లెక్కే లేనట్టు ఇంకెన్ని జరిగి ఉంటాయనేది కూడా ఒకసారి ఊహించాలా. ప్రతి ఒక్కటి కూడా ఇంక అన్నీ కూడా ఒకసారి సిబిసి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి బయట తీసుకొని వస్తుంది.
ఏదైతే హుండీ దొంగతనానికి పాల్పడిన వ్యక్తి రవికుమార్కి సంబంధించి అప్పట్లో చెట్టు కింద పంచాయతీ చేసి లోక్ అదాలత్లో కూడా కేసును కొట్టివేసిన దానిని ఇప్పుడు మళ్ళా కూడా రీట్రైన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే సిబిసిఐడికి సంబంధించి ఎంక్వైరీ ప్రారంభించి వచ్చే నెల పదో తారీఖు అంతా కూడా సీల్డ్ కవర్లో ఉన్న మెటీరియల్ మొత్తాన్ని కూడా సీజ్ చేసి కోర్టు ముందు పెట్టాలనే కూడా ఏపీ గవర్నమెంట్కి హైకోర్టు ఆదేశించినట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కార్యాచరణ కూడా ప్రారంభించిందనే నేను కూడా భానుప్రకాష్ రెడ్డి అలాగే డాలర్స్ దివాకర్ రెడ్డి కూడా చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని గత వైసీపీ ప్రభుత్వంలో అనేక అక్రమాలకు పాల్పడ్డారనే స్పష్టంగా తెలుస్తుంది. దీనిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా బయట పెట్టాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టే మేమంతా కూడా ముందుకు వచ్చి ఈ విధంగా గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పిదాలు చేశారో వారందరినీ కూడా బయట పెట్టే పరిస్థితి ఉంది. ఏదైతే గతంలో వైసీపీలో పనిచేసిన పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చేసిన తప్పు ఒప్పుకుంటే ఇప్పుడైనా మంచిది. కానీ ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా కోర్టు ద్వారా ఇది బయటకు వచ్చే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మరికొన్ని సాక్ష్యాధారాలతో కూడా మరో వ్యక్తి త్వరలోనే మీడియా ముందుకు వస్తారంటూ కూడా భానుప్రకాష్ రెడ్డి, డాలర్స్ దివాకర్ రెడ్డి స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే ఎంక్వైరీ జరిగిందో అవన్నీ కూడా ఎరేజ్ చేసేసిన పరిస్థితి టీటీ గతంలో ఉన్న అధికారులు దాన్ని రికవరీ చేసి మరలా కూడా ప్రభుత్వం దీన్ని ఏ విధంగా కోర్టు ముందు పెడుతుందనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి హుండీ దొంగతనం చేసిన రవికుమార్ ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. ఆయన ప్రాణానికి కూడా హాని ఉంది కాబట్టి ఆయనకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆయనకి ఆ విధంగా రా ముఖ్యమంత్రి ఇరవై నాలుగో తేదీ వస్తున్నారు. ఆయనకి మరిన్ని ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా చెప్పి రవికుమార్కు ప్రొటెక్షన్ కల్పించే విధంగా ప్రయత్నిస్తామంటూ కూడా భానుప్రకాష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V, Tirupati.
ఇక స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పులివెందుల్లో మొక్కలు నాటేటువంటి కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ రాముడు ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఒక ఎకరం డెబ్బై సెంట్ల స్థలంలో ఆరు వందల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మానవ మనుగడకు మొక్కలు ఎంతో అవసరమని, భావితరాల కోసం ప్రతి ఒక్కరూ వాటిని కాపాడుకోవాలని రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ మెహబూబ్ బాషా కోరారు. పులివెందులలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్, హజ్ కమిటీ డైరెక్టర్ ఆరు వందల మొక్కలను నాటనున్నట్లుగా తెలిపారు.
ప్రాముఖ్యతను గురించి నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం ప్రాముఖ్యతను గురించి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మరియు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛోత్సవ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా పచ్చ పులివెందుల చేయుట కొరకు మనం ఇక్కడ సిఎల్ఆర్ డ్రామా కార్యక్రమంలో ఒక ఎకరా డెబ్బై సెంట్ల స్థలంలో దాదాపు ఆరు వందల మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ మొక్కలన్నీ సంరక్షించడానికి కావలసిన చుట్టూ కాంపౌండ్ ఉంది. అందులో వాటర్ కూడా అందులో గ్రీనింగ్ చేయడానికి చాలా మంచి అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రదేశాన్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఈ మొక్కలు నాటే కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా వాటి సంరక్షణ మొత్తం అంతా డ్రామా సిఎల్ఆర్ డ్రామా వాళ్ళు మరియు మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా బాధ్యత వహిస్తాము. సో ఇందులో భాగంగా మనకు తర్వాత ఇటువంటి మంచి అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్వచ్ఛాంధ్ర కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పులివెందుల మున్సిపాలిటీకి సంబంధించిన కొన్ని ఏరియాలలో ఇప్పటికే చాలాసార్లు మొక్కలు నాటడం జరిగింది. ఈ మొక్కలు భావితరాలకు నీడనిస్తూ అట్లాగే మన జీవరాశులందరికీ ఎప్పటికైనా కానీ నీడనిస్తూ ఉంటాయి. ప్రజలకు ముఖ్యంగా గ్రీన్ సిటీగా కొన్ని రాష్ట్రాలలో కొన్ని కొన్ని ఊర్లలో గ్రీన్ సిటీగా వాళ్ళు పేర్లు పెట్టుకున్నారు. ఎందుకంటే ఎక్కడైతే పచ్చగా ఉంటుందో అక్కడ మనుషులు కూడా కానీ ఆరోగ్యాలు కానీ అందరికీ ఆరోగ్యంగా ఉంటాయనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ కేంద్ర ప్రభుత్వం అయినా కానీ మన పులివెందుల మున్సిపాలిటీ ఒక గ్రీన్ సిటీగా మారాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాలు పెట్టారు. అలాగే దీంట్లో భాగంగా మొన్నటికి మొన్న బాకరాపురం సైడ్ కానీ, అలాగే ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ సైడ్ కానీ, ఇప్పుడు నాక్ బిల్డింగ్ సైడ్ కానీ ఈ యొక్క మొక్కలు నాటినారు.
ఇక కర్నూలు జిల్లాలో పోలీసులు దొంగలుగా మారిన ఘటన సంచలనం రేపుతుంది. కొడమూరు పోలీస్ స్టేషన్లో పనిచేసేటువంటి head constable Khadarvali, constable Nagendra seize చేసి ఉన్నటువంటి ఆరు బైకులను అక్రమంగా విక్రయించారు. మధ్యవర్తులను ఉపయోగించి తామే యజమానులమని చెప్పి ఈ బైక్లను అమ్ముకొని లబ్ధి పొందారు. అయితే ఒక బైక్ యజమాని తన వాహనం కోసం పోలీస్ స్టేషన్కి రావడంతో ఈ భాగోతం బయటపడింది. ప్రస్తుతం ఇద్దరు పోలీసులపైన ఉన్నతాధికారులు విచారణ జరుపుతున్నారు. కర్నూలు జిల్లా కొడమూరులో దొంగలుగా మారారు పోలీసులు. ఇక నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఓ గుడి తొలగింపు వివాదాస్పదంగా మారింది. జాతీయ రహదారిపై ఉన్నటువంటి పూడికతీత పనుల కోసం కేఎం హాస్పిటల్ సమీపంలో చెంగాలమ్మ దేవస్థానాన్ని తొలగించేందుకు అధికారులు చర్యలు చేపట్టగా స్థానికులు అడ్డుకున్నారు. వెంటనే అక్కడికి చేరుకున్నటువంటి అధికారులు, నాయకులు మరోచోట గుడి నిర్మించుకునేందుకు అన్ని విధాలుగా సహకరిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో మాట్లాడి నిధులు కూడా కేటాయించేలా కృషి చేస్తామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు తమ ఆందోళనను విరమించారు.
ఆయన ఆయన బట్టి అందరిని పెట్టి సేవ చేస్తున్నారు.
ఇప్పుడు పుట్టాడు ఈయన. నాకు ఇది కావాలని సహాయం చేస్తే ఒక రోజు పగల కొట్టేసి అమ్మ మా అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు. మాట్లాడారు సార్. ఆమె ఇచ్చిన ధైర్యం ఇంకా నాకు. నేను ఆయన పుట్టాడు. ఆయన బట్టి అందరిని పెట్టి సేవ చేస్తున్నా. ఇప్పుడు పుట్టాడు ఈయన. తారగ్రామం. కానీ ఆమె తొట్లోనే పెరిగి ఎరబడిపోయి తెల్లవారుజామున మూడు గంటలప్పుడు వచ్చి నన్ను లేపింది. లేపిన తర్వాత ఎవరు నన్ను తట్టారని బయట వచ్చిన బయట వచ్చిన తర్వాత అమ్మవారు ఎరబడిపోయి అంతామె అంతామె ఉంది, ఆమెకి సేవ చేసుకుంటుండ. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ అమ్మని నమ్మినారు. నమ్మి ఆమెకి కానీ రోడ్డు స్థలంలో ఉంది. కానీ మురళీ సార్ వాళ్ళు గెలిచినప్పుడు ఆంచి వాళ్ళ చుట్టూ తిరిగినా నేను జనాలంతా పోయినాం. ఎక్కడన్నా స్థలం చూపించండి, అమ్మవారికి గుడి కట్టుకుంటారు. వాళ్ళు ఎక్కడ స్థలం ఉందో మీరు చూసుకోండి అమ్మా, మేము సంతకం పెడతామన్నారు. అప్పుడు శివాయి అనేది మాకు తెలియదు కదా అని మేము ముగుచుకునేను ఆ సార్తో మాట్లాడి. తర్వాత ఇప్పుడు మళ్ళీ రోడ్డు వచ్చేసింది. తర్వాత ఇప్పుడు కమిషనర్ గారి సార్ని, మేడం గారిని, ఆమె పేరు ఏం పేరు, ప్రశాంత్ రెడ్డి గారిని ఆమెను అడిగి ఉన్నాం. వీళ్ళు కానీ సహాయం చేస్తే ఈ పక్క ఒక పోర్షన్ పగల కొట్టేసి అమ్మకి గుడి కట్టాలని నా కోరిక. ఇది.
గత ముప్పై సంవత్సరాలుగా చెంగాలమ్మ, బాల చెంగాలమ్మ వెలిసి ఉన్నారు. ఆ అక్కగారు అప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఆమె చేసుకుంటా చెందుకుంటా ఉంది. ఇప్పుడు అభివృద్ధిలోకి వచ్చింది. కానీ రోడ్డు వల్ల కారణం వల్ల తీసేయమని చెప్తున్నారు. గో రోడ్డు డెవలప్మెంట్ కోసంగా కమిషనర్ గారిని కానీ కలిసాము, ఆయన కూడా సహాయం చేస్తానన్నారు. ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు కూడా సహాయం చేస్తానన్నారు. సేనన్న గారు కూడా లక్ష రూపాయలు సహాయం చేశారు. అట్లు అందరూ అట్లా ఆయన సహాయం చేస్తే ఆమెకు కూడా గుడి అనేది ఏర్పాటు అవుద్ది. దయచేసి అందరూ సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాసులు అన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలో బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పలు సేవా సామాజిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పుకొచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు సేవా కార్యక్రమాలను చేస్తున్నామని పేర్కొన్నారు.
సెప్టెంబర్ పదిహేడు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం నుంచి అక్టోబర్ రెండు గాంధీ మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి వరకు పదహైదు రోజుల పాటు వివిధ రకాల సేవా కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మోడీ గారి యొక్క పిలుపుని అందుకొని దేశవ్యాప్తంగా రక్తదాన శిబిరాలు, సామాజిక సేవా కార్యక్రమాలు, పర్యావరణ హితమైనటువంటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, పాఠశాలలు, దేవాలయాలు, పార్కుల యొక్క శుభ్రత చేస్తూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ శ్రేణులు పూర్తిగా నిమగ్నమై ఇవాళ ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి యొక్క పిలుపు మేరకు పదిహేడు నుంచి నిరంతరం సేవా కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేసేటువంటి కార్యక్రమాల్లో నిమగ్నం కావడము, జిల్లాలో ఇప్పటికే అనేక మండలాల్లో రక్తదాన శిబిరాలు ప్రతిరోజు కూడా.
ఇక అన్నమయ్య జిల్లాలోని మదనపల్లిలో భర్తను హత్య చేసిన భార్య ఆమె తమ్ముణ్ణి అరెస్టు చేసినట్లు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర తెలిపారు. స్థానిక రామారావు కాలనీలో ఉండేటువంటి జరిపిటి రామన్న తాగి గొడవ చేస్తున్నారని భార్య రవణమ్మ, ఆమె తమ్ముడు ఈశ్వర్ మార్చి పన్నెండున రోకలి బండతో కొట్టి దారుణంగా హత్య చేశారు. హత్య కేసుపైన దర్యాప్తు చేపట్టగా బి కొత్తకోట హంద్రీనీవా కాలువలో పాతిపెట్టినటువంటి రామన్న మృతదేహం వెలికి తీశారు. ఇక స్పాట్ పీఎం చేసినట్లుగా తెలిపారు. అనంతరం రమణమ్మ, ఆమె తమ్ముడు ఈశ్వర్లను అరెస్టు చేశారు.
ఇది మూడో నెలలో జరిగిన మర్డర్ కేసు గురించి అనమాట. ఇది డేట్ ఆఫ్ అఫెన్స్ ఎప్పుడు అయింది అంటే పన్నెండో నె పన్నెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. అది మధ్యాహ్నం ఒంటి గంట టైంలో అవుతుంది అనమాట, రామారావు కాలనీలో. ఓకే, వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు deceased, accused A one A two వీళ్ళందరూ కలిపి ఆ రామారావు కాలనీలో ఆ ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళు అనమాట. సో ఇనిషియల్గా ఇది పన్నెండో తారీఖు మూడో నెలలో అవుతుంది, కానీ మనకు మిస్సింగ్ కేసు మాత్రం ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా ఒక మూడు నెలల తర్వాత మనకి మిస్సింగ్ కేసు. వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నాడో తమ్ముడు, ఇప్పుడు దీంట్లో డిసీజ్డ్ పేరు వచ్చేసి రామన్న అని చెప్పేసి నలభై ఏళ్ళు, వాళ్ళ సొంతూరు వచ్చేసి నందివారిపల్లి విలేజ్, తనకల్లు మండలం. వీళ్ళందరూ కూడా రామారావు కాలనీలో రెంట్కు ఉంటారు. ఈవెన్ ఎవరు A one A two deceased వీళ్ళందరూ కలిపి రెంట్కుంటారు. అప్పుడు వాళ్ళ బ్రదర్ సడన్గా ఫోన్ చేస్తుంటే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి అని చెప్పి కొంచెం డౌట్ వచ్చేసి మన దగ్గరికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. ఎప్పుడు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు తన కంప్లైంట్ బేస్డ్ మనము మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేస్తామన్నమాట. దాని తర్వాత నుంచి కూడా మనము చూస్తుంటాం, మొత్తం వెరిఫై చేస్తున్నాము ఏంటి అనేది మొత్తం చూస్తున్న తర్వాత మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ అఫెన్స్ ఎప్పుడైతే అవుతుందో తను అప్పటి వరకు డెలివరీ బాయ్ లాగా పనిచేస్తుంటాడు. అది అయిపోయిన తర్వాత నుంచి ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవడము, బీకొత్తకోటలో ఉండడము, తర్వాత పుంగనూరు వెళ్ళిపోవడము, ఇట్లా ఉన్నప్పుడు మనకి nineteen nine two thousand twenty five ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇట్లా మదనపల్లికి వచ్చాడు అని చెప్పేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే దాని బేస్డ్ మనం ఇంట్రోగేట్ చేసాము. మనం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత.
ఇక నంద్యాల జిల్లాను స్వచ్ఛ నంద్యాల జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరి కృషి అవసరమని మంత్రి ఫరూక్ అన్నారు. నంద్యాల పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని భీమవరం రోడ్డు డంపింగ్ యార్డ్లో నిర్వహించినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాను స్వచ్ఛరహిత నంద్యాల జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరి కృషి అవసరమని అన్నారు. ప్రజలందరూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాల్లో భాగస్వాములై చురుకుగా పాల్గొనాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు తమ కార్యాలయాల సమీపంలోని చెత్తను తొలగించి ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇక సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో రాళ్లు కొట్టేటువంటి కార్మికులు తమ జీవనోపాధిపైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాయాల్టీ పెనాల్టీ పేరుతో ట్రాక్టర్కు అదనంగా పన్నెండు వందల పన్ను చెల్లించాలని అధికారులు డిమాండ్ చేస్తున్నారని, లేకపోతే వాహనాలు సీజ్ చేస్తామని హెచ్చరిస్తున్నారని కార్మికులు వాపోతున్నారు. నల్ల చెరువులో దాదాపు యాభై కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయని చెప్పుకొచ్చారు.
పన్నులు చెల్లించడం తమకు కష్టమని అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతూ పోలీస్ స్టేషన్లో తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
పని చేసుకుంటాం, రాళ్ళు కొట్టుకొని. యాభై కుటుంబాలు ఉన్నాయి. యాభై కుటుంబాలకు మాకు వేరే విద్య ఏంది లేదు. కష్టం చేసుకోవాలి, తినాలి. కనీసం ఒక సెంటు భూమి కూడా ఒకరికి లేదు. మేము అట్లా పని చేసుకుంటా అంటే యాభై ఏళ్ళ నుంచి మమ్మల్ని ఎవరూ కానీ నిలదీసింది లేదు, చేసింది లేదు. రాయల్టీ ముందు కట్టాలన్నారు, కానీ అమలు చేసినాక వద్దన్నారు. అదే ఇప్పుడు కూడా చేస్తున్నాము. కానీ మళ్ళీ ఇప్పుడు బండ్లు నిలిపేసి రాయల్టీ కట్టాలా మీరని మేము యా దావపోయినా పట్టుకుంటా అంటే మా పరిస్థితి ఎట్లా సార్? ఒకటి యాభై కుటుంబాలు నల్లచెరువు విడిచిపెట్టి వెళ్ళిపోమన్నా కూడా మేము వెళ్ళిపోతాం.
రాల్టీ వాళ్ళు మాకు ఇట్లా పనులు ఎప్పుడు జరిగేటట్లు చేయండి సార్. మేమేం మా చేతి కష్టమే మేము పనులు చేసేది. మేము మాకు మాకేం మిషన్లు లేవు, ఇంకొకటి లేదు ఇంకొకటి లేదు. మా తాతలు సంపాదించిన ఆస్తులు లేవు. మేమే కష్టపడుకోవాలా, మేము తినాలా. ఇదే కూడా నిలిపేస్తే మేము ఎట్లా సార్ బతికేది? మా నల్లచెరువు సార్, మాది యాభై ఇండ్లు ఉన్నాయి. యాభై ఇండ్లుగా మేము ఇన్నేండ్లుగా ఉన్నా కూడా మాకేంది ప్రూఫ్లు లేవు సార్. మేము ఈ రాళ్ళు కొట్టి బతుకునే వాళ్ళము. రాల్టీ వాళ్ళు మాకు ఇట్లా పనులు ఎప్పుడు జరిగేటట్లు చేయండి సార్. మేమేం మా చేతి కష్టమే మేము పనులు చేసేది. మేము మాకు మాకేం మిషన్లు లేవు, ఇంకొకటి లేదు ఇంకొకటి లేదు. మా తాతలు సంపాదించిన ఆస్తులు లేవు. మేమే కష్టపడుకోవాలా, మేము తినాలా. ఇదే కూడా నిలిపేస్తే మేము ఎట్లా సార్ బతికేది? మా నల్లచెరువు సార్, మాది యాభై ఇండ్లు ఉన్నాయి. యాభై ఇండ్లుగా మేము ఇన్నేండ్లుగా ఉన్నా కూడా మాకేంది ప్రూఫ్లు లేవు సార్. మేము ఈ రాళ్ళు కొట్టి బతుకునే వాళ్ళము.
సార్ మాకు ముందునకి ఇదే ఇదే విద్య సార్, మాకు వేరే విద్య ఏమీ రాదు సార్. మాకు మాకు ఈ మున్నే ఇప్పుడు ఇన్నేళ్ళుగా మేము ఎవరికి రాల్టీ అంటే అదంటే ఎవరు కట్టిందా సార్. మేము ఇదే మా కడుపాత్రం ఇప్పుడు చేసుకుంటున్నాము, మా చేకట్టం చేసుకుంటున్నాము, మా చేకట్టు మా బిడ్డలు సాకుంటున్నాము, మా పిల్లలు బిడ్డలు సాకుంటున్నాము. ఇంకోటి అంటే ఆస్తి అంటే భూమి అంటే ఏమీ లేదు సార్. మాకు ముందునకి ఇదే.
ఇక సత్యసాయి జిల్లా పెనుగొండ మండల పరిధిలో నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయవద్దంటూ ఐసా సభ్యులు ర్యాలీ చేపట్టారు. ఐసా రాష్ట్ర ఉపాధ్యక్షుడు శివకుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ నుంచి అంబేద్కర్ సర్కిల్ మీదుగా ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓ ఆనంద్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. ప్రజలు నమ్మి కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే నేడు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం ఎంతవరకు న్యాయమన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటు విధానాన్ని ఆపేంత వరకు ప్రజల కోసం మేం పోరాటం చేస్తామని ఏఐఎస్ఏ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శివకుమార్ అన్నారు.
ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం పన్నాగం పన్నుతా ఉంది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఐసాగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ఎందుకు అనంటే ఈరోజు రహదారి అనేది, హైవే అనేది మనకు పెనుగొండకి ఆనుకునే ఉంది, జాతీయ రహదారి. ఎక్కడ హైవేలో రోడ్డు ప్రమాదం జరిగినా కూడా ఈరోజు అనంతపురము లేదనంటే బెంగళూరు పోయే పరిస్థితి ఉన్నది. ఇక్కడ మన పెనుగొండలో గవర్నమెంట్ ఆసుపత్రిలో ఈరోజు ట్రామా క్లినిక్ అనేది ఉన్నది. ఈ ట్రామా క్లినిక్ లో అనేక సేవలు అందించాల్సి ఉంది. ఇక్కడ మెడికల్ కళాశాల ఉన్నట్లయితే ట్రామా క్లినిక్ అనేది మెడికల్ కాలేజీలో ఉంటుంది. అప్పుడు ఇక్కడ సేవలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా అందుతాయి. వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ రోజు మెడికల్ కళాశాలలను తక్షణమే పీపీపీ విధానం రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే ఒకటే చెప్తా ఉన్నాము, ఎన్డీఏ గవర్నమెంట్ లో మీరు ఉన్నారు కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నిధులు తీసుకొని వచ్చి ఈ రోజు మీరు అభివృద్ధి చేయాలి. అంతేగాని ఈ రోజు మోడీ గారి భజన చేస్తూ ఈ ఎన్డీఏ ప్రభుత్వం మెడికల్ కళాశాలలను పూర్తిగా ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణం అని చెప్పేసి ఈ రోజు ఐసాగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే మీరు ఎన్డీఏ గవర్నమెంట్ ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, రాష్ట్ర మొత్తం రాష్ట్ర మొత్తంలో పదిహేడు మెడికల్ కళాశాలలను తక్షణమే పబ్లిక్ ప్రైవేటీకరణ అనేది ఆపాలని చెప్పేసి ఈ రోజు తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇక అనకాపల్లి గాంధీనగర్లో ఇద్దరు విద్యార్థులను టీచర్ చితకబాదారు. శక్తి విద్యాలయానికి సంబంధించి శుక్రవారం ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో ఇవాళ ఉదయం విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్కి చేరుకుని ఆందోళన చేపట్టారు. ఘటనపైన విచారించేందుకు డీఈఓ అప్పారావు వచ్చారు. స్కూల్ ప్రిన్సిపల్, టీచర్ పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది.
ఏం చెప్తారు? భారతంలో అంతా తీసేస్తామని ఇల్లు తప్ప చదువుతూ అంతలా భయపెట్టేస్తే ఎలాగండి? పిల్లలు భయపడిపోయి చచ్చిపోతే పరిస్థితి ఏంటండి? పిల్లల్ని చదివించడానికి పంపిస్తాం కానీ మరి చంపించుకోవడానికి పంపిస్తాం స్కూల్కి. మేము ఏదో చదువు చెప్తారు, భయం చెప్తారు అనుకుంటాం కానీ మరి చంపించడమే. టీచర్లు చూస్తుండగానే టీచర్లు బయటికి పంపించి మరి అంత అవసరం ఏంటండి? ఏదైనా కక్ష ఉంటే చెప్పాలి అంతే. ఫీజు కట్టలేదు లేదా పంపించండి ఇంటికి, అంతేగాని కొట్టేస్తే ఫీజులు వచ్చేస్తే ఏంటి? ఫీజుల కోసం చెప్తున్నారు వీళ్ళు. వ్యాపారం చేస్తున్నారు తప్ప విద్య అయితే చెప్పట్లేదు ఇక్కడ. ఏమనంటే సెవెంత్ క్లాస్ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల దాకా చదివించేస్తున్నారు. ఎవరి కోసం చదివించేసి ఉదయం ఏడు నుండి రాత్రి ఏడు దాకా చదివి సాధించేదే ఉందండి. చచ్చిపోతే ఇప్పుడు భయపడిపోయాడు, జ్వరం వచ్చింది రాత్రి.
ఎటవుతాడు బాబు మీకు?
మా అబ్బాయినండి, షణ్ముఖ సాయిరాజు, నైన్త్ క్లాస్.
షణ్ముఖ.
ఇప్పుడే అంతలా బిగించి భయపడి చెప్పేస్తుంటే వాళ్ళు ఇంకేం చదువుతారండి ఫ్యూచర్లో?
ఎందుకు?
పెద్ద చదువులు ఏం చదువుతారు ఇంకా? అంతలా భయపెట్టేస్తే ఎలాగండి? పిల్లలు భయపడిపోయి చచ్చిపోతే పరిస్థితి ఏంటండి? పిల్లల్ని చదివించడానికి పంపిస్తాం కానీ మరి చంపించుకోవడానికి.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.